పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి నాటు గేదె అమ్మకానికి కలదు. గేదె అయితే డెలివరీ అయింది, నాలుగు రోజులు అయిందండి డెలివరీ అయ్యి. ఫీమేల్ కా పుట్టింది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం రెండున్నర లీటర్లు, రోజుకు ఐదున్నర లీటర్లు గ్యారంటీ అంటున్నారు. మీరు పాలు చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళొచ్చు. గేదె డెలివరీ అయింది కాబట్టి. గేదె అయితే ఈతల గేదె అండి, పెద్ద వయసు ఉన్నటువంటి గేదె. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. దీని ధర విషయానికి వచ్చేసి రైతు అయితే మనకు అరవై రెండు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకొని రేటు తగ్గించుకోవచ్చు. ఈ గేదె పాలు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం వరకు పాలు ఇస్తుందని చెప్తున్నారు. గేదె డెలివరీ అయినప్పటి నుంచి ఒకటిన్నర సంవత్సరం వరకు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. గేదె ధర విషయానికి వచ్చేసి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి, ఎండాకాలం సీజన్ కాబట్టి మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ఈ గేదె ఎంత ధర పెట్టచ్చు, ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఇటువంటి గేదెలు తక్కువ రేట్లో ఏదైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్ పెట్టండి, మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము.